Hi friends, అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముక్కు చేపల పులుసు చాలా టేస్టీగా సింపుల్గా అరగంటలో ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చేపల కూర వండరాని వారు కూడా చాలా ఈజీగా టేస్టీగా వండొచ్చు. ఇక్కడ నేను ముక్కు చేపలను 1 కేజీ తీసుకున్నాను. వీటిని ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే చేపల కూర మీరు వండాలనుకుంటున్నారో ఆ గిన్నెలో శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో half tablespoon salt, half tablespoon పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, తరిగిన పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర పుదీనా, తరిగిన టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం మొత్తం చేప ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలో చింతపండు రసాన్ని వేసుకొని మరలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చేప ముక్కల గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. chepala pulusu మరుగుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో నేను చూపించిన విధంగా గిన్నెను బట్టతో పట్టుకొని కదుపుతూ ఉండాలి. అంతేకాని గరిటె పెట్టి కలపకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోతాయి. చివరగా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేశాను. ఇప్పుడు పులుసు అయితే దగ్గర పడిందండి.
ఎంతో రుచికరమైన ముక్కు చేపల పులుసు అయితే తయారైపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.